Welcome. ఇవాళ రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే munagaku pappu. మునగాకు తింటే బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, బీపీ కంట్రోల్లో ఉంటుంది, తిన్నది చక్కగా జీర్ణమవుతుంది. పాలతో పోలిస్తే మూడొంతుల కాల్షియం ఇందులోనే అధికం. ఇకపోతే కందిపప్పులో కూడా ప్రోటీన్స్ అధికమే. ఇవాళైతే రెండు కలిపి మోర్ హెల్తీగా పప్పు చూద్దామా? రైస్లోకే కాకుండా చపాతీ, రోటీ, పుల్కా, రాగి ముద్ద ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చలో, దానికోసం కావలసినంత కందిపప్పు తీసుకోవాలి. ఇవాళైతే ఒక చిన్న టీ కప్పు కందిపప్పుతో పప్పు చూద్దాం. చిన్న టీ కప్పు కందిపప్పుకైతే ఒక గుప్పెడు మునగాకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ మునగాకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత పప్పు కుక్కర్ తీసుకొని ఇందాక రెడీగా పెట్టుకున్న కందిపప్పును శుభ్రంగా కడిగి వేసుకోవాలి. కందిపప్పుతో పాటు మునగాకును కూడా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఆ తర్వాత సగం ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు ఒక 7 వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసి వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మలు ఒక 5-6, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొంచెం చింతపండు, 2 మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇందులో చింతపండు టమోటాలు వేసాం కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత తినగలిగే కారంను బట్టి పప్పును బట్టి ఇక్కడ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ వేసే పచ్చిమిర్చి వలన కారం తక్కువ ఉంటుంది అనిపిస్తే పోపులో చూసుకుందాం. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేసిన వెజిటబుల్స్ మొత్తం మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. పప్పు మరీ గట్టిగాను లేకుండా అలాగని మరీ జారుగాను లేకుండా మీడియంగా ఉండేలా నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేశాక ఈ స్టేజ్లో ఒకవేళ టైం ఉంటే కుక్కర్ మూత పెట్టి ఒక 30 నిమిషాలు నానబెట్టుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. టైం లేకుంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టాక మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. విజిల్ రాగానే ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసి ఓపెన్ చేసి చూద్దాం. కందిపప్పును మరీ పేస్ట్లా ఉడికించకుండా ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ పప్పును పప్పు గుత్తితో మెదుపుకోవాలి. పప్పు మెదగదు అనుకుంటే ఇందులో ఉన్న నీళ్లను ఒక బౌల్లోకి వంపేసి మెదుపుకోవచ్చు. ఇందులో వేసిన పచ్చిమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే మెదిపే ముందుగా కొన్ని పచ్చిమిర్చిని పక్కకు తీసేసి మెదుపుకోవచ్చు. ఇందులో ముందుగానే ఉప్పు వేస్తే కందిపప్పు సరిగ్గా ఉడకదు కాబట్టి ఈ విధంగా మెదుపుకున్నాకే ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఇక్కడ ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక ఈ పప్పుకు మరింత రుచిని తీసుకొచ్చే పోపు వేసుకుందాం. పోపు కోసం కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు మొత్తం చిట్పట్లాడి జీలకర్ర వేగాక ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టి వేసుకోవాలి. తర్వాత సగం ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు కూడా వేసి ఈ ఉల్లిపాయల్ని ఎర్రగా వేయించుకోవాలి. ఈ పోపులో ఉల్లిపాయల్ని లైట్గా వేయించుకున్నా బాగుంటుంది, ఎర్రగా వేయించుకున్నా కూడా బాగుంటుంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పోపు పెట్టుకోవచ్చు. ఒకవేళ మెదుపుకున్న పప్పులో కారం తక్కువ ఉందనిపిస్తే ఇక్కడ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని తుంచి వేసుకోవచ్చు.
ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందాక మెదిపి పెట్టుకున్న పప్పు వేసుకోవాలి. ఆ తర్వాత వెంటనే ఒకసారి బాగా కలిపి ఈ పోపు స్మెల్ మొత్తం పప్పుకు పట్టేలా మూత పెట్టి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఈ విధంగా ఉన్న పప్పు చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం చెక్ చేసి అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇందులోకి అందులోకి అని కాకుండా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఈ munagaku pappu. ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.